రేపు ఆదివారం రోజున ఒక కోడిగుడ్డుతో ఇలా చేయండి. కోడిగుడ్డుతో ఇలా చేస్తే చాలండి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీ దరిద్రాలన్నీ కూడా పోయి మీకు అదృష్టం పడుతుంది. అలానే కాకుండా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఆదివారం తిథి రోజున కోడిగుడ్డు పరిహారం చేయటం వల్ల మంచి ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా మంచి ఫలితాన్ని మీరు పొందగలుగుతారన్నమాట. కాబట్టి కోడిగుడ్డుతో ఇలా చేయండి. అసలు కోడిగుడ్డుతో మనం ఏం చేయాలి, ఏం చేస్తే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలానే కాకుండా మన జీవితం ఎలా మారుతుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటేనండి, కోడిగుడ్డు గురించి మనందరం ఎప్పుడు చెప్పుకుంటూ ఉంటాము. కోడిగుడ్డు చాలా చాలా అద్భుతమైన ఫలితాలను ఇస్తుందన్నమాట. కోడిగుడ్డుతో చేసే పరిహారం కావచ్చు, కోడిగుడ్డుతో చేసే విధి విధానం కావచ్చు, చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందని చెప్పొచ్చు. ఎందుకంటే కోడిగుడ్డు చెడుని తీసేసి మంచిని తెచ్చిపెడుతుంది. అలానే కాకుండా మనకుండే సమస్యలన్నీ కూడా తొలగిస్తుందన్నమాట. అద్భుతమైన అంటే ఫలితాన్ని ఇస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం. అలానే కాకుండా రేపేంటంటే కనుక అష్టమి ముందు వస్తున్న ఆదివారం, ఆదివారానికి చాలా శక్తి ఉంటుంది. ఆదివారం బ్రహ్మాండమైన రోజుగా పరిగణించబడుతుంది. కాబట్టి కోడిగుడ్డు పరిహారం చేయండి. అనేక రకాల దిష్టి దోషాల నుంచి మీరు బయటపడండి. ఆదివారం చాలా వరకు కూడండి చాలా పవిత్రమైనదిగా భావిస్తూ ఉంటారు. ఆదివారం అనేక రకాల పరిహారాలను ఆచరిస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్యతో సరి సమానమైనదిగా కూడా చూస్తూ ఉంటారు. కాబట్టి రేపు ఆదివారం తిథి రోజున మర్చిపోకుండా సాయంత్రం సమయంలో కోడిగుడ్డుతో పరిహారం చేసుకుంటే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇందులో మనం రెండు పరిహారాల గురించి చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే బ్రహ్మాండంగా ఉపయోగపడతాయి, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడతాయి అన్నమాట. అసలు ఎలా చేయాలనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. ముందుగా ఏంటంటే మనమండి నార్మల్గా ఇప్పుడు మనం పెద్దవారం ఉన్నామనుకోండి, పిల్లల పరంగా కాకుండా ఇది పెద్దవారి పరంగా. పెద్దవారు ఎప్పుడు చూసినండి అంటే ఇబ్బందులు పడుతూ ఉంటారు. మాకు ఎప్పుడు దిష్టి తాకుతూ ఉంటుంది, మాకు ఇబ్బంది కలుగుతూ ఉంటుంది, మేము బాగా సంపాదిస్తామని నలుగురు మా మీద అంటే కుళ్ళుకుంటూ ఉంటారు, మా మీద కుతంత్రాలు జరుపుతూ ఉంటారండి, మాకు దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి వల్ల ఏంటంటే కనుక మాకు చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అలా వచ్చినప్పుడు మాకు పనిచేయటం అస్సలు చేత కాదు, పని చేయాలని అసలు ఇంట్రెస్ట్ రాదు. అలానే కాకుండా ఎందుకు అంటే పని చేయాలి, ఎందుకు డబ్బు సంపాదించాలి అనేసి మేము చాలా బాధపడిపోతూ ఉంటామండి అని అనుకునేవారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి చాలా వరకు కూడా సోమరిగా ఉండిపోతూ ఉంటారు. దిష్టి ఎక్కువగా తగిలినప్పుడు ఏంటంటే కనుక అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయన్నమాట. అలాంటి దిష్టిని కానీ అలాంటి దోషాన్ని కానీ మీరు తొలగించుకోవాలంటే ఆదివారం పూట కోడిగుడ్డుతో ఈ పరిహారం చేయండి. అలా చేయటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. ఒక కోడిగుడ్డు మన జీవితాన్ని మార్చి మన స్థితిగతిని మెరుగుపరుస్తుంది. అలానే కాకుండా కోడిగుడ్డు దరిద్రాన్ని తీస్తుంది, దిష్టిని తీసేస్తుంది, దోషాన్ని తొలగిస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మంది ఏడుపు ఉంటుంది కదండి, మంది ఏడుపు వల్ల కూడా ఏంటంటే మనం ముందుకు వెళ్ళలేకపోతూ ఉంటాం కదా. అలాంటి ఏడుపుని కూడా తగ్గించడానికి కోడిగుడ్డు అనేది బాగా ఉపయోగపడుతుందన్నమాట. అందరిళ్లలో కోడిగుడ్డు ఉంటుంది కాబట్టి అలా కోడిగుడ్డుని తీసేసుకుని పరిహారం చేస్తే మనకు చాలా బాగా కలిసి వస్తుందండి. అంటే మనం చాలా వరకు కూడా దిష్టి తగిలినప్పుడు కావచ్చు, ఏదైనా అనారోగ్య సమస్య పదే పదే వచ్చినప్పుడు కావచ్చు, లేదంటే ఇబ్బంది బాగా కలిగినప్పుడు మనం ఏం చేస్తాము, బయటికి వెళ్ళి అంటే కొంతమంది దగ్గర ఏంటంటే యంత్రాలు వేయించుకుంటూ ఉంటాము. అదేనండి తావీజ్ అంటాం కదా, అది కట్టించుకుంటూ ఉంటాం. అది కట్టినంతసేపే బాగుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఏంటంటే కనుక మనకి ఇబ్బంది వస్తూనే ఉంటుంది, బాధ వస్తూనే ఉంటుంది. అలానే మళ్ళీ సమస్యలు అనేవి రిపీట్ అవుతూనే ఉంటాయి కదా. కాబట్టి ఏంటంటే మీరు శాశ్వతంగా ఇంకా దూరం చేసుకోవాలనుకుంటున్నారు, ఎలాంటి యంత్రంతో కానీ మంత్రంతో కానీ పని లేకుండా చాలా చిన్నగా అంటే జరిగిపోయేలాగా మీరు అంటే చూడాలనుకుంటున్నారంటే కనుక ఆదివారం పూట ఖచ్చితంగా కోడిగుడ్డుతో పరిహారం చేయండి. ఇలా కనుక చేసుకున్నట్టయితే చాలా వరకు కూడా అద్భుతం కలుగుతుందని చెప్పొచ్చు. అద్భుతము ఐశ్వర్యంతో పాటు అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందన్నమాట. కాబట్టి విధంగా ఆచరించండి. ఏం చేయండి అంటే కనుక సాయంత్రం అండి సంధ్యా సమయంలో ఆదివారం పూట ఒక కోడిగుడ్డుని తీసుకోండి. తీసేసుకుని మీరు ఇంట్లో కంటే కూడా బయటనే చెయ్యండి. మీరు అనుకోవచ్చు ఎప్పుడు బయటే చేయమంటారేంటండి అని. మన ఇంట్లో ఏంటంటే పిల్లలు ఉంటారు, పెద్దవారు ఉంటారు కదండి. మనది అంటే చెడు మొత్తం వెళ్ళి వాళ్ళకి ఎక్కడ తగులుతుందో అని మనకు కొంచెం భయం ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే మనం గుర్తు పెట్టుకొని మనం బయటికి వెళ్ళి కనుక మనం పరిహారం చేసుకుంటే మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. అంటే అక్కడికక్కడే మనం చేసేసుకుని అక్కడే పడేసి మళ్ళీ మనం తిరిగి వెనక్కి చూడకుండా ఇంటికి రాగలుగుతాం. అలానే కాకుండా ఇంట్లో చేసుకుని అక్కడికి వెళ్ళి అంటే ఎవరైనా చూస్తారేమో, ఎవరైనా అంటారేమో ఏదైనా అని మనం ఏంటంటే బాధపడిపోతూ ఉంటాం. కాబట్టి ఏంటంటే భయం లేకుండా చక్కగా కొంచెం చీకటి పడ్డ తర్వాత సాయంత్రం సంధ్యా సమయంలో అక్కడికి అంటే మీరు ఎక్కడైతే ఈ ప్రాంతంలో అంటే ఎవ్వరు కూడా మనుషులు ఇక్కడ లేరండి, ఇక్కడ మేమైతే పరిహారం చేసుకోగలుగుతాం కదా, అలాంటి దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేసి అక్కడ ఒక కోడిగుడ్డుని తీసేసుకుని దానిపైన ఏంటంటే కనుక బొగ్గుతో కానీ, లేదంటే బ్లాక్ స్కెచ్ మార్కుతో కానీ, లేదంటే కనుక కాటుకతో కానీ ఇలా అంటే మనం ఇంటూ మార్కు వేయాలన్నమాట. అంటే నార్మల్గా ఇలా గీతలు గీసేస్తే సరిపోతుందన్నమాట. అలా గీసిన తర్వాత ఎడమ చేతిలో మాత్రమే మనం పట్టుకోవాలి. పట్టేసుకుని మీకు అంటే దిష్టి తగిలి మీరు ఇబ్బంది పడిపోతున్నారా, లేదంటే మీ మీద మంది ఏడుపు అధికంగా ఉందా, అలానే కాకుండా ఏంటంటే మంది ఏడుపు వల్ల మీరు చాలా వరకు కూడా అంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా, ఇలా దేనికోసమో అంటే మీరు సమస్య చెప్పుకోండి. ఇలా చెప్పేసుకొని కోడిగుడ్డుని ఏంటంటే కనుక 11 లేదా చక్కగా 9 సార్లు తల చుట్టూదా ఖచ్చితంగా తిప్పాలి. ఎడమ చేతిలో మాత్రమే పట్టుకోవాలి, కుడి చేతిలో అసలు పట్టుకోకూడదు. ఒకవేళ కుడి చేతిలో పట్టుకొని చేస్తే మాత్రం ఫలితాలు రావు. కుడి చేయి ఎప్పుడు కూడా ఏంటంటే మంచిని సూచిస్తుంది, ఎడమ చేయి దిష్టి దోషాలకు అంటే ఇలా మంచి ఫలితాలను సూచిస్తుంది అనమాట. అందుకే ఎప్పుడు కూడా మన పెద్దవారు కూడా మనకి ఎడమ చేతితోనే దిష్టి తీస్తారు, ఎడమ చేతితోనే కొన్ని విధి విధానాలను ఆచరిస్తారు. ఇలాంటి పరిహారాలకు మాత్రం ఎడమ వాటమే చాలా మంచిదని కూడా మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. కాబట్టి ఇలా ఎడమ చేతిలో పట్టేసుకుని మీరు చక్కగా ఏంటంటే కనుక ఇలా అంటే 9 లేదా ఇలా 11 సార్లు తల చుట్టూతా తిప్పేసి ఆ కోడిగుడ్డుని పగలగొట్టకూడదండి. మీరు పగలగొట్టాలనుకోండి పెద్దగా ఫలితాలు అయితే రావన్నమాట. అదే పగలగొట్టకుండా అక్కడే అంటే పడేసామనుకోండి, పడేయడం అంటే నార్మల్గా అంటే చిన్నగా వదిలేయాలి. అలా వదిలేసి ఏంటంటే కనుక వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేస్తే ఏమవుతుందంటే కనుక మళ్ళీ మన దగ్గరికి అది రాదు. ఒకవేళ మనం చూసామనుకోండి అక్కడ ఉండే చెడు ఏదైతే ఉంటుందో అది తిరిగి మళ్ళీ మన వెంటే వస్తుందన్నమాట. అందుకే పరిహారంలో ఎప్పుడు కూడా కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, మళ్ళీ మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మళ్ళకు అంత పెద్దగా ఫలితం అయితే రాదనమాట.
మనం అనుకుంటాం ఇప్పుడే కదా మేము పరిహారం చేసాము, అప్పట్లోనే మాకేంది ఇలా అయిపోయిందని మనం బాధపడిపోతూ ఉంటాం. అందుకే ఏంటంటే వెనక్కి తిరిగి చూడకుండా చక్కగా ఇంటికి వచ్చేసి కాళ్ళు చేతులను శుభ్రం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. యంత్రం వేయించుకుంటే ఒక రాత్రంతా కూడా నిద్రపోతేనే అది తెల్లారి నుంచి మనకు పనిచేస్తుంది. కానీ ఈ పరిహారం ఏంటంటే కనుక అప్పటికప్పుడే మనకు ఫలితం ఇస్తుందన్నమాట. వెంటనే మనం ఫలితాన్ని చూడగలుగుతాం, వెంటనే మనం రిజల్ట్ని చూసేసి ఆశ్చర్యపోగలుగుతామని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా చక్కగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కొన్ని రకాల కష్టాలు కావచ్చు, బాధలతో పాటు దిష్టి దోషాలను కూడా దూరం చేసుకోండి. మంది ఏడుపులు ఉన్నా, లేకపోతే చాలా వరకు కూడా మీరు సంపాదిస్తున్నట్టయితే మీకు పదే పదే దిష్టి తగులుతూ ఉన్నా, లేదంటే కనుక కొంచెం మంచి బట్టలు వేసుకుని బాగా మేము రెడీ అయినా సరేనండి, అలా కూడా ఏంటంటే మాకు ఇబ్బంది వస్తూ ఉంటుంది, అలా కూడా మేము చాలా బాధపడిపోతూ ఉంటాం, చాలా ఇబ్బంది పడిపోతున్నాం అనుకునేవారు కూడా ఈ పరిహారం చేయవచ్చు అనమాట. శాస్త్రాల్లోనే కోడిగుడ్డు పరిహారానికి చాలా చాలా శక్తి ఉంటుందండి, అంటే శాస్త్రాల్లోనే చెప్పబడుతుందన్నమాట. కావున ఏంటంటే కనుక ఈ విధంగా ఆచరించుకొని చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టం కానీ నష్టాన్ని కానీ తీసేసుకోండి. ఒక కోడిగుడ్డు మన జీవితాన్ని మారుస్తుంది, మనకుండే సగానికంటే ఎక్కువగా దరిద్రాన్ని తీసేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక మనకు అద్భుతాలను సృష్టిస్తుందని చెప్పొచ్చు. గుర్తుపెట్టుకోండి, మనకు 99% అయితే తప్పకుండా ఫలితం వస్తుంది. 1% ఎందుకు రాదండి అని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటే కనుక మన గ్రహస్థితిపై కూడా ఆధారపడి ఉంటుందండి. మానవ జీవితం ఏంటంటే కనుక మొత్తం పరిహారాలపై ఆధారపడి ఉండదు. మనం చేసే అంటే కొన్ని పాపాల వల్ల కూడా ఏంటంటే మనకు కొన్ని అంటే ఇబ్బందులు వస్తూ ఉంటాయి. అదే మనం పుణ్యం చేస్తే మనకు పుణ్యాలే కలుగుతూ ఉంటాయి. పాపాలు చేస్తే వాటికి ప్రాయశ్చిత్తంగా మనం ఏదో ఒకటి అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. కాబట్టి మనకు 99% ఫలితం వచ్చినప్పటికీ 1% అది మన మీదే ఉంటుందని కూడా మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఎప్పుడు కూడా ఎవరిని హింసించటం కానీ, తిట్టడం కానీ, ఒకరి మీద చాడీలు చెప్పటం కానీ, ఒకరి గురించి చెడుగా మాట్లాడటం కానీ ఇలా చెయ్యకూడదనమాట. అవేంటంటే కనుక అన్నీ తిరిగి మనకే తగులుతూ ఉంటాయి. కాబట్టి ఇలా చెయ్యకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇలా కోడిగుడ్డు పరిహారం చెయ్యండి. ఇది గుర్తుపెట్టుకోండి, ఎవరైనా చేయొచ్చు, ఎవ్వరు చేసినా ఫలితం వస్తుంది. దిష్టి వల్ల బాధపడేవారు, దోషం వల్ల బాధపడేవారు, ఇబ్బంది ఉందని బాధపడేవారు, ఏదో జరుగుతుంది, మాకు ఏదో గాలిలాగా తాకింది, ఏదో మాకు అంటే ఆరోగ్యం బాగుండట్లేదు, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా బాధ, సమస్య, పిల్లల పరంగా, ఇంటి పరంగా ఇబ్బంది బాగా ఉంటూ ఉంటుంది అని బాధపడిపోతూ ఉంటారు కదా. మనకేంటంటే కొన్ని డౌట్స్ కూడా ఉంటూ ఉంటాయి కదండి, మాకు ఇలా జరుగుతుంది, మాకు అలా జరుగుతుందని మనం ఏంటంటే భయపడిపోతూ ఉంటాం. కొంతమంది అంటే కొంచెం ఎక్కువగా భయపడిపోతుంటారు, కొంచెం మంది ఏంటంటే కనుక కొంచెం ఎక్కువగా ఆలోచించి మైండ్ అంతా ఖరాబ్ చేసుకుంటూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక్కసారి చేసుకోండి కోడిగుడ్డు పరిహారం, ఏమి కాదు, ఒక కోడిగుడ్డు వేస్ట్ అయిపోతుంది. అంతకు మించి మనకు పెద్దగా అంటే ధనాన్ని ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. 5 రూపాయలు పెడితే కోడిగుడ్డు వస్తుంది. 5 రూపాయలతో మనకు మన జీవితాన్ని మనం మార్చుకోగలుగుతామన్నమాట. అదే యంత్రం వేయించుకుంటే 100 రూపాయలు ఖర్చు అయిపోతుంది. అదే పరిహారం చేస్తే 5 రూపాయలతో అయిపోతుంది. అది కూడా ఏంటంటే కోడిగుడ్డు అందరి ఇళ్ళలో ఉంటుంది కాబట్టి తీసేసుకుని చేసుకోవచ్చు. మీరు అనుకోవచ్చు, మనం నార్మల్గా అండి ఏ కోడిగుడ్డుతోనైనా చేయొచ్చా అంటే కనుక తెల్ల అంటే కోడిగుడ్డు ఉంటుంది కదండి, దానితో చేస్తే మంచి ఫలితం వస్తుందన్నమాట. అంటే మనము వైట్ కలర్లో ఉండే కోడిగుడ్డు తీసుకుంటాం. అలానే కాకుండా ఏంటంటే దానిపైన ఇంటూ మార్క్ వేస్తాం కాబట్టి అది అత్యంత శక్తివంతంగా మారుతుంది. అలా మారిన ఈ కోడిగుడ్డుతో పరిహారం చేస్తున్నాం కాబట్టి అంతకంటే మనకు ఫలితం ఎక్కువగా వస్తుందన్నమాట. ఎందుకంటే లోపల ఉండే అంటే సొన ఉంటుంది కదండి, అది ఎల్లో ఉంటుంది, బయట వైట్ ఉంటుంది. మనం దానిపైన ఇంటూ మార్కు వేస్తాం, అది బ్లాక్. ఈ మూడు కలిస్తే ఏమవుతుంది, అత్యంత శక్తిని కలిగి ఉంటాయన్నమాట. వీటికి ఆకర్షించే శక్తి అధికంగా ఉంటుంది, చెడుని తీసేసే శక్తి అధికంగా ఉంటుంది, బాధని లాగేసుకునే శక్తి కూడా అధికంగా ఉంటుంది. అలానే కాకుండా దిష్టి దోషము నుంచి కూడా మనని బయటపడేసే శక్తి అధికంగా ఉంటుంది. కాబట్టి ఇలా మనకు ఫలితాన్ని మనం పొందటానికి, ఫలితాన్ని ఇవ్వటానికి ఉపయోగపడే పరిహారమే కోడిగుడ్డు పరిహారం. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే చిన్న చిన్న సమస్యల్ని పోగొట్టుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే పూర్వకాలం నుంచి మన పెద్దవారు ఆచరిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ కూడా వీటిని చాలామంది కూడా ఆచరిస్తారని పురాణ గ్రంథంలో చెప్పబడుతుంది. కాబట్టి మీరు కూడా ఆచరించటం వల్ల, మీరు కూడా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అయితే వస్తుందన్నమాట. అలానే కాకుండా చాలా వరకు కూడా మీరు అద్భుతాలను చూడగలుగుతారని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుకనండి, మనం ఎక్కడికైనా వెళ్తాం, అక్కడ గాలి రూపంలో కూడా మన దగ్గరికి ఏదైనా వచ్చి గాలిలాగా వచ్చి తాకుతుంది. మనకు ఒక డౌట్ ఉంటుంది కదా, అంటే అనుమానం ఉంటుంది, అక్కడికి వెళ్ళాము అందుకే ఇలా జరిగింది, అక్కడికి వెళ్ళాము అందుకే ఇలా అయింది, మనం మనసులో ఇంకా అది పెట్టేసుకుంటామన్నమాట. కాబట్టి అలా ఒకవేళ మీకు డౌట్స్ ఉన్నా, అలా ఒకవేళ జరుగుతూ ఉన్నట్టయితే ఇలాంటి పరిహారం చేసుకోండి. ముందుగా అంటే ఈ పరిహారం అయితే ఆదివారం పూట మీరు ఆచరించండి, చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని అయితే మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ఈ విధంగా చేసి ఫలితం పొందండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక పిల్లల పరంగా కూడా ఈ పరిహారం చేయొచ్చు. పిల్లల మానసిక స్థితి బాగాలేనప్పుడు, పిల్లలు చెబితే విననప్పుడు, అలానే కాకుండా ఏంటంటే పిల్లలు ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉంటారు, అంటే అలానే కాకుండా ఎక్కువగా ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు. పిల్లలు కొంచెం మంచి బట్టలు వేసినా దిష్టి కొడుతుంది, కొంచెం ఏదైనా చేస్తే చాలు ఇంకా మా పిల్లలు ఇంకా అంతే సంగతి. మా పిల్లలు అయితే ఫస్ట్ బాగున్నారండి, బాగా అంటే చూడటానికి దొడ్డుగా అంటే లావుగా బాగున్నారు. ఇప్పుడు రాను రాను మా పిల్లలైతే చాలా బక్క చిక్కిపోతున్నారు, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. చాలా చోట్ల చూపించాం కానీ అసలు ఏమి పెద్దగా ఫలితాలు అయితే లేవండి, ఎందుకో అర్థం కావటం లేదని బాధపడేవారు కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక పిల్లల పరంగా చాలామంది అంటే తల్లిదండ్రులు ఉంటారు కదండి, కొంతమంది పిల్లలైతే అన్నమే తినరు, కొంతమంది పిల్లలు ఇబ్బంది పెడుతూ ఉంటారు, కొంతమంది పిల్లలు ఏంటంటే కనుక చీటికి మాటికి ఏడుస్తూ ఉంటారు, ఎక్కువగా జిద్దు చేస్తూ ఉంటారు, కావాలి అని పట్టుబడుతూ ఉంటారు. ఇలా పిల్లల పరంగా ఇలాంటివి మనం చూస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుక ఈ కోడిగుడ్డు పరిహారం ఆదివారం అంటే చీకటి పడ్డ తర్వాత సంధ్యా సమయంలో చేయండి. గుర్తుపెట్టుకోండి, చేసిన వెంటనే ఎంత మంచి ఫలితం వస్తుందంటే కనుక the best పరిహారం అని చెప్పుకోవచ్చు. చాలామంది కూడా చేస్తారండి. కొంతమంది ఊర్లల్లో మన అవ్వలు కావచ్చు, మన అంటే అమ్మమ్మలు, తాతలు, అలానే మన అమ్మలు కూడా చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం, కోడిగుడ్డుని తీసేసి తిప్పేసి చక్కగా కోడిగుడ్డుని పడేస్తారు. కోడిగుడ్డు పరిహారం అనేది the best అంటే పరిహారం అండి. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుందన్నమాట. దీనికి సాటి ఇంకా ఏది లేదని చెప్పొచ్చు.
ఇది ఏంటంటే సెకండ్స్లోనే రిజల్ట్ని ఇస్తుందన్నమాట. కానీ తప్పనిసరిగా పిల్లలకు కాబట్టి తల్లులే చేయాలి. కొంచెం పెద్ద పిల్లలైనా సరేనండి, తల్లులే చేయండి. ఇంటూ మార్కు వేయండి. లేదంటే కనుక చిన్న బొమ్మని అంటే ఇలా మనకు వచ్చి రానట్టుగా ఒక బొమ్మ రూపంలో కూడా గీసేసి ఆ పిల్లలపై నుంచి దిష్టిలాగా తీసేసి మనం పడేసుకోవచ్చు. బొగ్గుతో గీస్తే మాత్రం చాలా మంచిదండి. బొగ్గు నలుపు రంగులో ఉంటుంది కాబట్టి బొగ్గు భూతపేత పిశాసాలను కూడా దూరం చేస్తుంది. బొగ్గు అనేక రకాల ఇబ్బందులు తొలగిస్తుందన్నమాట. స్కెచ్ మార్కులు కాటికంటే కూడా బొగ్గు అనేది చాలా మంచిదండి. బొగ్గుకు కూడా చాలా శక్తి ఉంటుంది కాబట్టి బొగ్గుని ఎప్పుడైతే వాడి మనం కోడిగుడ్డు మీద గీస్తామో అది మానవ అంటే శరీరంపై ఉండి ఆవహించి ఉంటుంది కదా, అలాంటి చెడుని కూడా లాగేసుకుంటుంది, తీసేసుకుంటుంది, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఆదివారం పూట పరిహారం చేసి ఫలితం పొందండి. పిల్లల పరంగా బాగుంటుంది, పెద్దల పరంగా బాగుంటుంది. ఇది బెస్ట్ పరిహారం, చాలా శక్తివంతమైన పరిహారం. మీరు అనుకోవచ్చు సంధ్యా సమయం అని అంటున్నారు కదండి, కరెక్ట్ టైం చెప్పండి అని మీకు ఒకవేళ డౌట్ వస్తే గుర్తుపెట్టుకోండి, 6:26 దాటిపోయిన తర్వాత ఆదివారం ఏ పరిహారం అయినా చేయొచ్చు. ఎంతవరకు చేసుకోవాలంటే కనుక 9 లోపు చేసుకుంటే చాలా మంచిది. 10 గంటలకు కూడా కొంతమంది చేస్తారు, కానీ 10 గంటలకు చేసేంత ఫలితాలు అయితే మనకు పెద్దగా రావు. కానీ ఈ సమయాలలో అంటే 6:26 దాటిపోయిన తర్వాత 9 లోపు అండి, అంటే 9 దాటకూడదు, 9 అంటే 45 లోపే చేసేసుకుంటే చాలా మంచిదనమాట. అంటే 8:45 లోపే చేసేసుకుంటే చాలా మంచిదనమాట. కాబట్టి చేసి ఫలితం పొంది జీవితాన్ని మార్చుకోండి.